హాయ్ అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియో ఏంటో తెలిసిపోయి ఉంటుంది కదా. సో థంబ్నెయిల్లో మీరు చూసే ఉంటారు ఏం వీడియో అనేది. సో అందరికీ ఉపయోగపడే వీడియోనే చేశానండి. అదే రాగి కానీ ఇత్తడి కానీ నల్లగా అయిపోతాయి కదా, వాటిని ఎలా ఈజీగా అంటే ఎక్కువ శ్రమ లేకుండా నొక్కిపెట్టి తోమే పని లేకుండా రెండే అంటే రెండే ఇంగ్రీడియంట్స్తో చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూసారు కదా, ఈ బిందెనైతే నేను చాలా రోజుల నుండి వాడట్లేదండి. ఎంత నల్లగా ఉన్న బిందెనైనా సరే జస్ట్ 10 మినిట్స్లో నేను చెప్పినట్టు చేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుంది, నొక్కు పెట్టే పని. సో ఫస్ట్ బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి మ్యాక్సిమం అందరిళ్ళలో ఉండేదేనండి పీతాంబరి పౌడర్ అండి. ఇది మీ సామాన్లకి ఎంత సరిపోతుందో అంత పౌడర్ని తీసుకోండి. ఇది ఇత్తడి సామాన్లకైనా రాగి సామాన్లకైనా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ పౌడర్ వేసేసాక విమ్ జెల్ అండి. ఈ విమ్ జెల్ అయితే వీటిని క్లీన్ చేయడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. అంతే, ఈ రెండు ఉంటే చాలండి, ఈ సామాన్లన్నీ ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయకండి, లూజ్ అవ్వడానికి వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా తక్కువ అయితే విమ్ జెల్ని యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసాక బిందెకి మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. కొంచెం తిక్కుగానే ఉండాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా బయట లోపల కూడా అప్లై చేయండి. ఒకవేళ మీ చేతులకి ఇవి పడవు అనుకుంటే, ర్యాషెస్ కానీ వస్తాయనుకుంటే డైరెక్ట్గా చేతితో కాకుండా గ్లౌజులు ఉంటాయి కదా, మనం హెయిర్ కలర్ వేసుకునే గ్లౌజులు, అవి వేసుకుని అప్లై చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది అప్లై చేస్తుంటేనే దీని రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. సో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఈజీగా వస్తువులన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బయట లోపల ఎడ్జెస్కి కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసుకోవాలి. ఇలా లోపల బయట కూడా అప్లై చేసేసాక 10 మినిట్స్ అలా వదిలేయండి. చూడండి, అప్లై చేస్తుంటేనే దానికి ఉన్న బ్లాక్ అంతా చేతికి అంటుకుంటుంది. ఇలా 10 మినిట్స్ వదిలేసిన తర్వాత చూడండి, నార్మల్గా చేతితో అంటేనే మెరుపు ఎలా తెలుస్తుందో చూసారా. సో దీన్ని ఇప్పుడు ఇలాంటి స్క్రబ్బర్ తీసుకోండి, మెత్తగా ఉన్నది కాదు, ఇలా కొత్తది తీసుకోండి. ఇలా స్క్రబ్బర్ కొంచెం హార్డ్గా ఉండడం వల్ల ఇంకా నీట్గా ఎక్కడ నల్లదనం లేకుండా బిందె అనేది మెరిసిపోతుంది అనమాట. ఇలా మన దేవుడి సామాన్లైనా వేటివైనా కానీ ఈ విధంగా చేస్తే చాలా నీట్గా మెరుస్తాయి అన్నమాట. చూడండి, ఎక్కువ శ్రమ లేకుండా క్లీన్ అయిపోతుంది. నేను ఎక్కువ నొక్కి పెట్టి కూడా తోమట్లేదు.
ఇప్పుడు మ్యాజిక్ చూడండి, చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఈ రెండు ఉంటే మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయండి. నొక్కి పెట్టే పని లేకుండా ఈజీగా మనకి సామాన్లు అనేవి నీట్గా మెరుస్తాయి అన్నమాట. ఇలా లోపల బయట కూడా మొత్తాన్ని తోమిన తర్వాత వాటర్తో వాష్ చేసేయండి. నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత మీరు వెండి సామాన్లైనా ఇలా రాగి సామాన్లైనా ఇత్తడివే కానీ ఫిల్టర్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకోండి. అలా చేస్తే ఎక్కువ రోజుల పాటు తెల్లగా ఉంటాయన్నమాట. ఇలా వాష్ చేసేసిన తర్వాత పొడి క్లాత్తో తడి లేకుండా తుడిచేయండి. ఇలా తడి లేకుండా తుడిచేస్తే ఎక్కువ రోజుల వరకు మరకలు పడకుండా ఉంటాయి. సో చూసారు కదా, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.